ఏ ఫస్ట్ ఏం చేస్తారు?
ఫస్ట్ది తీసుకొస్తాడు.
తీసుకొచ్చి తర్వాత ఇస్రాయేలీలందరి పాపాలు దాని మీద మోపుతారు. ఏం చేస్తారు? ఏమని చెప్తారంటే ఇట్లా పాస్టర్ గారు నుంచుంటాడు, నుంచొని అయ్యా మేము ఎన్నో తప్పులు చేశాము, పాపాలు చేశాము, దొంగతనాలు చేశాము, మా పాపాలన్నీ ఇదిగో ఈ మేక మీద వేస్తున్నాం అంటారు. వేటి మీద వేస్తున్నారు? మేక మీద వేస్తున్నాం అని చెప్పి మేకను వధించేసి రక్తం తీసుకొని పక్కన పెడతారు. ఇప్పుడు రెండో మేక ఉందిగా, ఇక్కడ ఉంది కదా రెండో మేక. ఇప్పుడు ఈ రెండో మేకను ఏం చేస్తారంటే సేమ్ మళ్ళీ ఆ రెండో మేకను తీసుకొస్తారు, మళ్ళీ నుంచోబెడతారు. ఫస్ట్ మేకకి ఏమని చెప్పారు? ఫస్ట్ మేక మీద ఏం చేశారు?
దొంగతనం చేశాడు, అబ్బాబా చేశాడు,
ఇశ్రాయేలీల పాపాలన్నీ దేని మీద వేశారు?
చేశాడు.
మేక మీద. సేమ్ అట్లాగే ఈ మేక మీద కూడా ఇజ్రాయేల్ పాపాలన్నీ వేసేసి ఈ మేకను చంపరు. ఫస్ట్ మేకను ఏం చేశారు? రెండో మేకను చంపరు. పాపాలన్నీ దాని మీద వేసేసి దాన్ని కట్లన్నీ ఎప్పదీసేసి తీసుకెళ్ళిపోయి ఊరు బయట దూరంగా వదిలేస్తారు దాన్ని. ఇక అది మళ్ళీ తిరిగి రాదు, పాప దారి తప్పిపోయిద్దిగా. మేకలకు తెలుసా? అది కొన్ని రోజులు కొన్ని సంవత్సరాలు పెంచుతా ఉంటే మనం మేకను వదిలేసినా కానీ మన ఇల్లు గుర్తుపట్టి పరిగెత్తుకుంటూ వచ్చేసి తెలుసా మీకు? కుక్క పిల్లలు కూడా అంతే, అవునా కదా? వస్తాయా రావా? అట్లా కొన్ని జంతువులు పెంచామనుకో మన దొడ్డి తెలుసు, మన ఇల్లు తెలుసు, పరిగెత్తుకుంటూ వస్తాయి. ఈ మేక ఏం చేసిద్ది? సగం దూరం వదిలేస్తే ఈ మేక తెలిసిద్దిగా, మా ఇల్లు ఇది, నన్ను పెంచిన ఆయన ఈయన అని చెప్పి మళ్ళీ పరిగెత్తుకుంటూ వచ్చేసిద్ది కదా. అందుకని చెప్పి చాలా దూరంగా తీసుకెళ్ళిపోయి ఆ మేకను అక్కడ వదిలేస్తారు. ఇప్పుడు ఇజ్రాయేలీలు ఎన్ని మేకలు తీసుకుంటారు?
రెండు
రెండు మేకలు. ఫస్ట్ మేకను ఏం చేస్తారు?
చంపేశాడు, వదిలేశాడు.
రెండో మేకని వదిలేస్తారు. ఇశ్రాయేలీల పాపాలన్నీ ఆ రెండో మేక మీద పెట్టేసి ఇక ఆ మేకను వదిలేస్తారు. ఇక ఆ మేక తిరిగి రాదు, వెనక్కి రాదు. అది.